Tirumala లడ్డులో కల్తీ నెయ్యి వాడినట్లు ఎన్డీడీబీ క్యాఫ్ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు నిర్ధారించిన ల్యాబ్ రిపోర్టులో మరికొన్ని సంచలన విషయాలను బయటపెట్టింది. లడ్డులో చేప నూనె, జంతు కొవ్వు, పంది కొవ్వు వాడినట్లు నివేదికలో తెలిపింది. వీటితో పాటు సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలు ఉపయోగించినట్లు నిర్ధారించింది. జూలై 8న లడ్డును టెస్టింగ్ కోసం ల్యాబ్కి పంపించగా జూలై 17న నివేదిక ఇచ్చింది. Tirumala లడ్డులో కల్తీ నెయ్యి వాడినట్లు ఎన్డీడీబీ క్యాఫ్ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు నిర్ధారించిన ల్యాబ్ రిపోర్టులో మరికొన్ని సంచలన విషయాలను బయటపెట్టింది. లడ్డులో చేప నూనె, జంతు కొవ్వు, పంది కొవ్వు వాడినట్లు నివేదికలు తెలిపింది. వీటితో పాటుగా సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలు ఉపయోగించినట్లు నిర్ధారించింది. జూలై 8న లడ్డును టెస్టింగ్ కోసం ల్యాబ్కి పంపించగా జూలై 17న నివేదిక ఇచ్చింది. రైట్, ఇక Tirumala లడ్డుకి సంబంధించి ల్యాబ్ రిపోర్ట్లో మరికొన్ని సంచలన విషయాలైతే బయటకు వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
గుడ్ ఆఫ్టర్నూన్ దీపిక. అంటే ఈ అంశంపై దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపైన తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే రెఫరెన్సెస్ తీసుకునేసి గీ పైన శాంపుల్స్ తీసుకున్నారో ఆ శాంపుల్స్ లో పూర్తి స్థాయిలో బీఫ్ కు సంబంధించిన ఆయిల్ అలాగే ఫిష్ ఆయిల్ కి సంబంధించినటువంటి రెండు అంశాలు వెలుగులోకి చూసినటువంటి ఒక పరిస్థితి. దీనిపైన మధ్యాహ్నం 3 గంటల ఆ ప్రాంతంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు కూడా దీనిపైన సమీక్షా సమావేశాన్ని నిర్వహించి ఫస్ట్ టైం మీడియా ముందుకు వచ్చి కూడా క్లారిఫికేషన్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నటువంటి ఒక పరిస్థితి. అయితే ఈ అంశంలో ఒక రెండు ఇష్యూస్ ఒకటి ఉన్నాయి. ఒకటి, పరీక్ష కోసం ఆవు నెయ్యి శాంపిల్స్ ను జూలై 12వ తారీఖున ఎన్డీబీసీకి పంపించడం జరిగింది. ఆ శాంపిల్స్ 17వ తారీఖు టీటీడీఓకి వచ్చి చేరింది. సో జూలై నెలలో జరిగినటువంటి అంశాలంతా కూడా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ లో ఎందుకు రివైల్ చేశారనేటువంటి అంశాన్ని ఈవేళ అందరికీ కొన్ని అనుమానాలు నెలకొన్నటువంటి ఒక పరిస్థితి. కానీ ఏదైతే ఈ అంతర్జాతీయ స్థాయిలో Tirumala Tirupati దేవస్థానంలో తీసుకొస్తున్నటువంటి ప్రతి అంశంలోనూ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని పాటిస్తారు. Central Food Technology Research Institute మైసూరుకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ఒక ల్యాబ్ తిరుమలలో ఉంటది. సో ఈ తిరుమలలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన చేసిన తర్వాతనే శ్రీవారి పోటుకి లడ్డు వినియోగం వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, అంటే నెయ్యి శాంపిల్స్. సో ఇలాంటి సిచ్యువేషన్స్ క్లియర్ కట్ గా ఉన్నప్పటికీ కూడా ఈవేళ గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ అవకతవకల పైన అలాగే జూలై 12వ తారీఖున శాంపిల్స్ తీసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో జూలై 12న ఈ శాంపిల్స్ తీసుకున్న పరిస్థితుల్లో దీనిపైన క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాత దానిపైన చాలా ఎలాబరేటెడ్ గా డిస్కషన్ జరిగింది. ఇది ముఖ్యమంత్రికి ఎలా నివేదిక వెళ్లిన తర్వాత 3 నెలలు ఆగి భక్తుల యొక్క మనోభావాల్ని సున్నితంగా పరిశీలించిన తర్వాత 100 రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి సమావేశంలో తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచినట్టు పరిస్థితి తెలిసింది. ఫారిన్ ఫ్యాట్స్ కి సంబంధించి దీనిపైన soybean, sunflower, olive oil, rapeseed seeds లాంటి మిశ్రమాలతో పాటు ఇవాళ అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమంటే బీఫ్ ఆయిల్ ఉన్నది అన్నటువంటి అంశాన్ని కూడా క్లియర్ కట్ గా table to S value equation for its suspected adulterants as per ISO 17687 అన్నటువంటి అంశం పైన క్లియర్ గా చెప్పడం జరిగింది. సో దీనిపైన తీసుకుంటే భక్తుల అభిప్రాయాలంతా కూడా గత ప్రభుత్వం కించపరిచే విధంగా వ్యవహరించింది అనేటువంటి అంశాలైతే ఈ రిపోర్ట్ ప్రకారం స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Deepika.
Right Murali, thanks for the updates.